శుద్ధీకరణ అయ్యే వరకు శక్తిపాతం కాదు అంటున్నారు ఇక్కడ. శాస్త్రంలో ఏముంది? మన లోపల ఈ చెత్త చెదారము లోపల ఉన్నదంతా కర్మలు పాపాలు తొలగిపోనంత వరకు అది గురువు యొక్క శక్తిపాతం కలగదు. నిష్కల్మషంగా ఉండాలి, నిర్మలంగా ఉండాలి మనస్సు. అప్పుడే మనం అద్దం ఎలా శుభ్రంగా ఉంటే మన ముఖం ఎలా కనిపిస్తుందో అలాగే మన హృదయం కూడా ఏమి ఆలోచనలు వేరే దాని మీద పెట్టకుండా ఇదే దీని మీద ధ్యాస పెట్టి ఉంటే శక్తిపాతం తొందరగా మనకు కలుగుతుంది. మలపాకం అంటే షడ్వికారాలు. అనాది మలం మెల్లమెల్లగా పక్వ పక్వము అవుతుంటుంది. షడ్వికారాలు కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు. షడ్వికారాలు అంటే ఏంది? ఆరు ఆరు షడ్వికారాలు మన లోపల అవి పక్వం కావాలి. అంటే కచ్చా ఉండద్దు, పుల్లగా కాయలాగా ఉండద్దు, శక్తిపాతం కాదు. అవి పక్వం అంటే వెన్నెలాగా అవి మొత్తం ఇదైతే అప్పుడు అది ఆ నీళ్ళతోటి కొట్టుకోపోతుంది. గట్టిగా బండ కొట్టుకోపోతుందా? వాటర్ కొట్టుకోపోతుంది. ఎప్పుడైతే లిక్విడ్ లాగా ఉంటుందో వాటర్ లో కలిసిపోయి కొట్టుకోపోతుంది. అలాగే ఎప్పుడైతే మన లోపల ఈ షడ్వికారాలు మెల్లగా పక్వం అవుతుంటాయో అప్పుడే పరిపూర్ణంగా శక్తిపాతం మన గురువు యొక్క కృప కలుగుతుంది అని ఇక్కడ గ్రంథంలో చెప్పబడి ఉంది. దానిని దూరం చేసే సమయం కూడా వస్తుంది. ఎప్పుడైతే అవి పోయే ఆ సమయం దగ్గరకు వచ్చానంటే మనకు అవి వెళ్ళిపోవడానికి కూడా టైం వస్తుంది. మనం అంతకుముందు ఎంత ప్రయత్నం చేసినా కాదు. ఎవరైతే సజ్జనుల సాంగత్యం, సత్సంగం వినడం ద్వారా, గురు దర్శనం ద్వారా ఎప్పుడైతే మనకు ఈ షడ్వికారాలు దూరం అవుతాయో అప్పుడు గురు కృప కలిగి ధ్యాన నిష్ట కలుగుతుంది. అప్పుడు ఎంత మనం మాట్లాడినా కూడా అంత ముందు కాదు. ఎలాగైతే ముత్య బిందువు పూర్తిగా తయారు కాకముందే దానిని శాస్త్ర క్రియ చేయడానికి యోగ్యం కాదు. ముత్యం చిప్పలో ముత్యం తయారైతుంది సముద్రంలో. అది తయారు కాకముందే ప్రయోగం చేసి శాస్త్రక్రియ చేస్తా అంటే ముత్యం తయారవుతుందా? కాదు అంటున్నాడు ఇక్కడ. అలాగే మన లోపల కూడా షడ్వికారాలు దూరం కానంత వరకు గురువు యొక్క కృప కలగదు.
ఎందుకంటే దీని వలన అపాయం జరిగే సంభవం ఉంటుంది. బలవంతంగా ఎవరైనా ప్రయోగం చేసి చేస్తే దానివల్ల ఏమైతుంది? అపాయం, నష్టం కలిగే సంభవము ఉంది, అంటే నష్టమవుతుంది అంటున్నాడు ఇక్కడ. ఆ ప్రకారంగా అపక్వమైన మలమును బలవంతంగా దూరం చేసే ప్రయత్నం చేసినచో జీవం సర్వనాశనం కావడమే జరుగుతుంది. బలవంతంగా ఎవరైనా అలా ఆ మల మలాన్ని అరిషడ్వారాలను దూరం చేయాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే జీవి నష్టం అవుతుంది, జీవానికి ప్రమాదం ఏర్పడుతుంది అంటున్నాడు. అందుకని ఎవ్వరు కూడా బలవంతంగా ఏది రుద్దద్దు, ఏది చేయకూడదు కూడా. వాళ్ళకి ఇష్టమైతేనే దీంట్లోకి రావాలి, బలవంతంగా రుద్దకూడదు, ఏది చెప్పకూడదు కూడా. వాళ్ళకి ఇష్టం లేదు మనము ఇది చేయకూడదు. ఇప్పుడు దీంట్లో ఇంకొక కథ ఉంది. మనం అందరూ మలం రుద్దారు, బలవంతంగా రానప్పుడు బలవంతంగా చేస్తారు. మలం పరిపక్వం అవుతుందో ఆ సమయంలోనే ఈశ్వరుడు శ్రీ సద్గురు రూపంలో ఎక్కడి నుంచైనా వచ్చి సాధకునికి దీక్ష ఇచ్చి శక్తిపాతం ప్రసాదిస్తాడు. ఎప్పుడైతే మన లోపల అరిషడ్వర్గాలు దూరమై అప్పుడు ఆ సద్గురు ఎక్కడి నుండైనా ఎక్కడి నుండైనా వచ్చి మనకు శక్తిపాతం గావిస్తాడు. ఏ రూపంలో వస్తాడు తెలియదు, శబ్ద రూపంలో వస్తాడా, సత్సంగం రూపంలో వింటామా, లేకపోతే ఎవరైనా సజ్జన సాంగత్యంతో లభిస్తుందా అనేది మనకు తెలియదు. కానీ ఆ సమయం వచ్చిందంటే మాత్రం తప్పకుండా గురు కృప కలిగి శక్తిపాతం కలుగుతుంది. అందుకనే సజ్జన సాంగత్యం చేయాలి, సత్సంగం వినాలి, గ్రంథపారాయణం కూడా శ్రద్ధతో వింటే ఇందులో మహత్యం చాలా ఉంది. మరియు మలంను దూరం చేస్తాడు. అప్పుడే మనకు సమయం వచ్చిందంటే అనుకోకుండా మలం కూడా దూరం అవుతుంది. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కాదు కదా, సమయం టైం వచ్చినంటే దానికదే మలం దూరం అవుతుంది. ఒక్కోసారి చూడండి, మనకు మనం ఒక్కసారి చేస్తే కాదు, అట్లా రావాలి బాబాది కృప కూడా అని చెప్తున్నాడు ఇక్కడ. సద్గురు కృప కోసం మనం ఆయుష్ మొత్తము సాధన ద్వారా సమర్పణం చేయవలసి వస్తుంది. ఎప్పుడైతే గురు సద్గురు యొక్క కృప కలిగి మన లోపల అరిషడ్ వర్గాలు దూరమై శక్తిపాతం మనకు జరుగుతుందో అప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు బాబా, మన ఆయుష్ మొత్తం సాధన ద్వారా సమర్పణం చేయవలసి వస్తుంది. సాధన కోసం మన జీవితాన్ని సమర్పణం చేయాలంటే ఇక్కడ అంటే ఊరికేనే లేదు ఇది. ఇక్కడ మన ధ్యాన సాధన కోసం గ్రంథాలు చదవాలి. శక్తిపాతమైన తర్వాత ధ్యానం చేయాలి. మన జీవితం మొత్తం, ఆయుష్ అంటే మన జీవితం మొత్తం అక్కడ సమర్పణ అంకితం చేయాల్సి వస్తుంది. అప్పుడైతే నీ జీవి మోక్షం పొందుతుంది. అప్పటి వరకు.
याचं पुढचं भविष्य आहे. आणि मी म्हणालो, आणि तुकाराम महाराज म्हणला, गाडगे बाबा म्हणला, देवा धर्मामुळे झाले घरादाराचे वाटोळे, हा माझं भविष्य आहे. तुम्ही जर याच मार्गाने मिटवसाल तर सुख आहे, नाही तर भारतामध्ये रक्ताचा सडा होणार हे सत्य आहे. आता सुरू झालं. हे माझं भविष्य आहे. हे राज्य येण्याच्या आधी तीन वर्षांना मी बोलत आहो. हे पुढे जर राज्य येईल पुढच्यामध्ये तर भारतामध्ये देवाधर्मामुळे झगडे होतील, खून खराबे होतील, चालू झाली. तीन वर्षाच्या गोष्टी आता उटनोरमध्ये लिहून आता माझ्या भविष्य सांगायला तुम्हाला. आता हे कसं ज्ञान झालं? ध्यानातून. मला ज्ञान कसं झालं? दुःख कशानं चालले, बिमाऱ्या कशानं चालले? तेरा कोटी पाप कटे जा भजन कर एक घडी. भजन म्हणजे आम्ही डामडूम करत बसले, ते भजन नाही, हे ध्यानाला भजन म्हणले.